ఒక వారం ఇది, ఒక వారం అది, ఒక వారం. దానికి తోడు కషాయాలుగా నాగదాలి కషాయం, దాల్చిన చెక్క కషాయం, పసుపు కషాయం, తర్వాత దిల్బీడ్, శతపుష్పం అని పేరు తెలుగులో. ఈ ఆకుల కషాయము, ఈ కషాయాల్ని వరుసగా క్రమం తప్పకుండా వారం వారం తాగుతూ ఉంటే మీకు జరిగిన ఇబ్బందులు బాగవటం ఒకవైపు అయితే, తర్వాత మీకు మళ్ళా ఈ ప్రాబ్లం రానే రాదు అనే ఒక ధైర్యం మీలో మీకే తెలుస్తుంది.
సో లైఫ్ లాంగ్లో మాత్రలు తినే బదులు దీన్ని లైఫ్ లాంగ్ చేస్తుంది.
అంటే లైఫ్ లాంగ్ మాత్రలు తినే బదులు కరెక్ట్, అది మంచి పాయింట్. సో దీన్ని ఫాలో కండి. మీకు 6 వారాల నుంచి 6 నెలల్లో వందల వేల మంది పేషెంట్లు బాగు చేసుకున్న అదృష్టం నాది. సో చాలా సులభంగా ఈ ఇబ్బందుల్ని మనం అధిగమించవచ్చు.
పార్కిన్సన్ ఉంది, ఏజ్ 62. వాడే మందులు Syndopa plus daily 3, Topark 0.5 daily 1, Amantrel daily 1, Pacitane 2 mg daily 2, morning night.
ఏమైందని మీరు ఈ మందులంతా ఇస్తున్నారు?
Parkinsonism అంటే డాక్టర్ రాశాడు, మేము వాడుతున్నాం.
ఆయన చెప్పాడు, ఆయన రాశాడు. మీ భార్యకి ఏమైందని వెళ్ళారు?
ఫిజికల్గా ఏమి మార్పులు, ఆమె జీవన విధానంలో ఎట్లుంది?
ఎందుకు వెళ్ళారు?
స్టార్టింగ్ జ్ఞాపకం సార్, ఈ మధ్యలో వణుకు చేయి లెఫ్ట్ హ్యాండ్ వణుకు సార్ ఇప్పుడు.
తర్వాత ఇంకే
కాళ్ళు కూడా వణుకుండే. ఇది 5 రకాల నూనెలు, 5 రకాల పొడులు వాడడం వల్ల కాలు వణకడం మీద బంద్ అయింది, చేయి వణకడం బంద్ లేదు. ఏం వాడలేదు, పాటలు పాడడం బంద్ చేసింది సరే, వాడలేదు,
పాటలు పాడేది పాడటం లేదు.
వాడలేదు,
మిమ్మల్ని గుర్తుపడుతుందా?
పర్లేదు.
ఓకే.
5 మాత్రలకి ఇన్సులిన్కు వెళ్ళడము, 5 రకాల మాత్రలు తినడంతో ప్రాబ్లం సాల్వ్ కావడం లేదని తెలుస్తాం. దానికి మన జీవన విధానంలో ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి?
ఈ పార్కిన్సన్స్, అల్జైమర్స్ రోగాలు కూర్చోండి సార్ మధ్యలో.
స్టార్టింగ్లో ఆమెకు బ్యాక్ పెయిన్.
ఈ పార్కిన్సన్స్, అల్జైమర్స్ ముఖ్యంగా మతిమరుపు రోగాలని అంటుంటారు. ముందు మన దేశంలోనూ కోటికొకరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, కనిపించట్లేదు అని చెప్పాడు. అంటే వాళ్ళు బయలుదేరుతారు, ఎక్కడో ఊరికి వెళ్తారు, నడుచుకుంటూనే వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకి తమ మీద ప్రజ్ఞ లేదు అని, నేనెవరు, నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను.
ఇది అతిరేకంగా జరిగినప్పుడు మతిమరుపు రోగం యొక్క లక్షణం. దానికి తోడు వేరే వేరే కారణాల వల్ల చివరికి ఏమైంది, ఈ పాశ్చాత్య దేశాల్లో ఎవరో పార్కిన్సన్ అనే ఆయనకు ఈ రోగం వచ్చిందో, లేకపోతే ఏదో డాక్టర్ దీన్ని చెప్పారు, ఆ డాక్టర్ పేరో, ఇలా రోగాలకు పేర్లు పెట్టడం మొదలుపెట్టారు. చివరకు ఇది కూడా నరాలకు సంబంధించిన రోగమే, అతిరేకమైన రోగం. అంటే ఈ నరాలు తమ పనుల్ని సరిగ్గా అనుసంధానం చేసుకోలేక కొందరికి ఒక భాగంలో ఇబ్బందులు, ఇంకొకరికి ఇంకొక భాగంలో ఇబ్బందులు, ఆ రెండింటిని అనుసంధానం చేసుకోలేక మధ్యలో ఉన్న న్యూరాన్స్ దానిల వల్ల ఇబ్బందులు, ఇవన్నీ ఈ మధ్య అందరూ ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అంటే చాలా వయసు అయితే మతిమరుపు అవుతుంది. Every system starts giving up. కానీ ఎందుకు గివింగ్ అప్ అంటే మనం దానిని సరిగ్గా పోషణ లేకుండా చూసుకోవటం వల్ల ఈ ఇబ్బందులు అవుతాయి. కనీసం ఈ రోగం గురించైనా ఈ పాశ్చాత్యులు అర్థం చేసుకోవాల్సింది, తమ ఆహార పదార్థాల వల్ల ఈ పార్కిన్సన్స్, అల్జైమర్స్ ముందు ఎప్పుడో 60-70 ఏళ్లకు వచ్చే రోగాలు ఇప్పుడు 40-50 ఏళ్లకే రావటం మొదలుపెట్టాయి. అంటే ఈ ఆహార పదార్థాల గుణత్వం వల్ల ఈ నరాలు, ఈ నర సమూహాలు మెల్లిమెల్లిగా చెడిపోవటం కాకుండా ఇప్పుడు వేగంగా చెడిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే దీనికి ముఖ్యంగా కారణం మన ఆహారమే. అతి ముఖ్యంగా కారణం మనం మానవజాతి ఈ మధ్య కొన్ని భయంకరమైన పదార్థాలను ఎక్కువగా వాడడం మొదలు. అది కాఫీలు, టీలు, పొగాకు, ఇలాంటి ఆల్కలాయిడ్ బేస్డ్ని ఆహారం అనుకొని తినడం మొదలుపెట్టారు. కెఫీన్, నికోటిన్, ఈ చాక్లెట్లు, the theobromine, ఇలాంటి పదార్థాలు మన నరాల్ని చాలా ఎక్కువగా ఉత్తేజపరుస్తాయి. తర్వాత నిస్తేజమైపోతాయి. సో ఈ నిస్తేజం కావటం గురించి ఎవరు మాట్లాడరు. అంటే ఈ పార్కిన్సన్స్ రోగం ఎందుకు వచ్చింది, ఇదే కారణం అని చెప్పట్లేదు. ఇలాంటి విషయాల వల్ల ఈ రోగాలు మానవ జాతికి ఎక్కువ అవుతున్నాయి. సో కాఫీలు, టీలు, లేనిపోని రాసాయనిక పదార్థాలు మన ఆహారంలో ఎక్కువ చోటు చేసుకున్నాయి. అది యాంటీబయాటిక్స్ కావచ్చు, స్టెరాయిడ్స్ కావచ్చు, ప్రిజర్వేటివ్స్ కావచ్చు.
ప్రిజర్వేటివ్స్ కావచ్చు.
అంటే వీటన్నిటికీ ఒక కారణం ఉంటుంది. ఈ పార్కిన్సన్స్ ముందిన రోజులు అంటే జస్ట్ పూర్వంలో ఒక 100 సంవత్సరాలు 200 సంవత్సరాల క్రితం చాలా అరుదుగా కనిపించేది. అరుదుగా అంటే కోటికొకరిలో. ముందు మన దేశంలోనే ఇలా మాయమయ్యే వాళ్ళు ఉండేవాళ్ళు, మర్చిపోయి ఎక్కడో వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు, మళ్ళా అక్కడ ఇక్కడ తిరిగి వెతుకొని పట్టుకొచ్చేవాళ్ళు. నాకు జ్ఞాపకం ఉంది, నేను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు కూడాను జరిగేవి. అంటే రోగాలు లేవని కాదు, కానీ ఆ ప్రమాణం ఎక్కువైపోయింది, అది భయానక స్థితి. సో ఈ పార్కిన్సన్స్ కానీ ఆల్జైమర్స్ కానీ నరాల దౌర్బల్యం ఇది. సో ఇంకా అతిరేకమైనప్పుడు ఆ కోఆర్డినేషన్ తగ్గిపోయి, అనుసంధానం తగ్గిపోయి, మన చెయ్యి నడుగుతూ ఉంటుంది, నాకు తెలియదు, అది ఇలా అదురుతూ ఉందని నాకు తెలియదు, I do not know. నేను బాగానే ఉన్నానని దీన్ని పట్టుకుంటూ ఉంటాను, కానీ పట్టుకోలేను, అది కూడా తెలియదు అనమాట. ఇలా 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 ఇది చెయ్యి అయితే అలా అనిపిస్తుంది, మొత్తం దేహమే కంపిస్తుంది, ఈ కంపనాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఈ నరాల్ని నిస్తేజం చేస్తే ఈ నడక తగ్గిపోతుంది, ఈ కంపనాలు తగ్గుతాయని కొన్ని రకాలైన మందులు, సిండోపాసిన్. సో అవన్నీ ఏమవుతాయంటే నరాల్ని ఇంకా స్టిఫ్గా చేసేస్తాయి. అది వేసుకున్నప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది, తీసినప్పుడు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ కింద నేల మీద పడి మొత్తం దేహమంతా ఇలా ఇలా కొట్టుకోవడం అంతవరకు వెళ్తారు. సో ఇది ఈ రోగం చిత్రణ, ఎందుకు, ఎలా బయలుదేరింది, ఎలా అయింది అంటే మనం ముఖ్యంగా ఇప్పుడు మన గమనాన్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి, నరాల్ని శుద్ధీకరణం చేసుకోవాలి. అందుకు కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా వాడాలి. అంటే కొర్రలు 3 రోజులు, అండు కొర్రలు 3 రోజులు, అరికలు, సామెలు, ఊదులు ఒక్కొక్క రోజు. దానికి తోడు కషాయాలుగా మనం వాడాల్సింది సాదాపాకు, దాల్చిని చెక్క, పసుపు, అల్లము, జీలకర్ర. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క, ఇంకా నువ్వులు, సో వారానికి ఒకసారి నువ్వులు ఉండ తినాలి. తాటి బెల్లంతో లడ్డులాగా చేసుకొని ఈ నరరోగానికి సంబంధించిన వాళ్ళు నువ్వుల లడ్డు తినటం చాలా మంచిది. నువ్వుల కొద్దిగా మీరు కుంపట్లో వేస్తే పెరుగుతాయి. ఆ ఆకుల కషాయం కూడాను మీరు వారం వారం తాగుతూ ఉంటే చాలా మంచిది. నువ్వుల కషాయం చాలా మంచిది. నువ్వుల ఆకుల కషాయం what I mean. దానికి తోడు ఇంతకుముందు చెప్పాను, నరాలకు సంబంధించి కానీ ఇలా కొబ్బరి నూనె, కుసుమ నూనె, వేరుశనగ నూనె. మనం ఇప్పుడు వేరుశనగ నూనె బదులు నువ్వుల నూనెను అక్కడ చేర్చుకోవాలి. అంటే ఒక వారం కొబ్బరి నూనె, ఒక వారం నువ్వుల నూనె, ఒక వారం కుసుమ నూనె.
సరే, వేరే దాల్చిని, పసుపు ఇవి అన్నారు కదా, వీటిని ఇంగ్రీడియంట్స్ డైరెక్ట్ తీసుకోవాలా లేకపోతే ఆకులతో కషాయం?
ఈ పార్కిన్సన్స్, ఆల్జీమర్స్ లేదు, ఇది కషాయం. దాల్చిన చెక్క 1 ఇంచు దంచి నీళ్ళల్లో 4 నిమిషాలు, సేమ్ అదే ప్రొసీజర్.
ఒక గ్లాస్ నీళ్ళల్లో 4 నిమిషాలు.
మిగతా ఆకులు అన్నారు, ఇది
ఇది దాల్చిన చెక్క, పసుపు, పసుపు కొమ్ము,
కొమ్ము వేయాలి.
అంతే, ఇంకేమి ఇబ్బంది. సో ఇలా మీరు చేసుకుంటూ వస్తే మీరు తీసుకుంటున్న ట్యాబ్లెట్స్, మీ భార్య గారు తీసుకుంటున్న ట్యాబ్లెట్స్ 6 వారాల్లో నేను చెప్పాను కదా, 2 రోజులకి ఇన్ని ట్యాబ్లెట్ తీసుకుంటే అందులో ఒకరోజు సగం చేయండి, ఒకరోజు పూర్తిగా తీసుకోండి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.